ఎస్పీ శ్రీ సునీల్ షోరాన్ ఆదేశాల మేరకు నంద్యాల ఏఎస్పీ ఎం జావలి సూచనలతో నంద్యాల ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున్ గుప్తా ఆధ్వర్యంలో నంద్యాల రామకృష్ణారెడ్డి డిగ్రీ కళాశాలలో రోడ్ సేఫ్టీ అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు. కార్యక్రమంలో హెల్మెట్ వినియోగం, మద్యం తాగి వాహనం నడపడం, మొబైల్ ఫోన్ ఉపయోగిస్తూ డ్రైవింగ్, వాహనాల్లో అతిగా లోడ్ చేయడం, ట్రిపుల్ రైడింగ్, వ్యతిరేక దిశల్లో డ్రైవింగ్ వంటి అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. మైనర్ డ్రైవింగ్ ప్రమాదాలు, ప్రమాదాల సమయంలో గోల్డెన్ అవర్ ప్రాధాన్యం, ప్రమాద బాధితులను సహాయం చేసే వారికి సంరక్షణ కల్పించే గుడ్ సమారిటన్ చట్టం గురించి కూడా వివరించారు. ఇతర రోడ్డు నిబంధనల ఉల్లంఘనల ప్రభావాలను కూడా తెలియజేశారు. విద్యార్థులకు అవగాహన వీడియోలు, పోస్టర్లు ప్రదర్శించి రోడ్డు భద్రతపై స్పష్టమైన సమాచారం అందించారు. ట్రాఫిక్ నియమాలను ఖచ్చితంగా పాటించాలని, సమాజంలో రోడ్డు భద్రత సందేశాన్ని పంచాలని విద్యార్థులను ప్రోత్సహించారు.
ఏ మీకేం ఫైన్ లేదు చెప్పండి, నిజాయితీగా చెప్పండి. మీరు ఆ? మీరు సెల్ ఫోన్ డ్రైవింగ్ అనేది చేయకూడదు. ఎందుకు చెప్పండి? సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు అనేది ఏమన్నా ఏం నష్టం దాని నుంచి చెప్పండి. ఎస్, మనకు తగ్గిపోతుంది, బండి మీద కంట్రోల్ అనేది ఉండదు. ఇప్పుడు మనము సెల్ ఫోన్ ఇట్లా పెట్టుకుంటాము, ఇట్లా పెట్టుకొని మాట్లాడుతూ ఉంటే ఇట్లా పెట్టుకొని పోతా ఉంటాం. చెప్పే ఇన్ఫర్మేషన్ మీద మనకు ధ్యాస ఉంటుంది. ఆ ఆ యొక్క మెసేజ్ మీద కానీ ఏదన్నా వాళ్ళు మాట్లాడే విషయం మీద ధ్యాస ఉంటుంది. రోడ్డు మీద ఎదురుగా వెహికల్ వస్తుందా లేదా అన్నది, ఆ ఫోన్ మీద ఉన్నప్పుడు రోడ్డు మీద వచ్చిన దాన్ని మనం అబ్జర్వ్ చేయకపోతే ఖచ్చితంగా ప్రమాదం జరుగుతుంది. దానిలో అది మీ సరే ఉండాలి. వల్ల మనకు ఫైన్ ఎంత పడుతుంది చెప్పండి? ఆ? వెయ్యి కాదు తమ్ముడు, ఆ కాలాన్ని వందలు పడుతుంది ఫస్ట్ ఫైన్. ఫస్ట్ ఫైన్ ఎంత? నెక్స్ట్ మళ్ళీ రాంగ్ అని చెప్పి ఎందుకు చేస్తున్నారు అంటే మీకు ఒక ధైర్యం కదా, మాకేమి కాదు అనే ధైర్యం కదా. అది ఎప్పటికీ ఆ ధైర్యం ఉంటే మంచిదే. కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి ప్రతి మనిషికి, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉండాలి. కానీ అన్నిటికంటే గొప్పది టైం. ఏది? టైం. టైం అనేది ఏ కష్టాన్నైనా తెచ్చిపెడుతుంది, ఎంతటి కష్టాన్నైనా తొలగిస్తుంది. ఏమన్నా ఐడియా ఉందా? ఎంటైర్ భారతదేశంలో ఎన్ని యాక్సిడెంట్లు జరిగినాయి ట్వంటీ ట్వంటీ ఫోర్లో? గెస్ చేయండి.
నాలుగు లక్షల ఎనభై వేల యాక్సిడెంట్ జరిగినాయి. ఎన్ని అప్రాక్సిమేట్ గా? దాంట్లో ఎంతమంది చనిపోయి ఉంటారు? లక్ష ఎనభై వేల మంది చనిపోయినారు. అంటే ఒక రోడ్డు ప్రమాదం వలననే ప్రతి సంవత్సరము లక్ష ఎనభై వేల మంది చనిపోతున్నారు. అంటే డెత్ రేట్ చూడండి ఎంత హెవీగా ఉందో. దీన్ని బట్టి ఈ యొక్క డెత్ రేటును, యాక్సిడెంట్ రేషియోను తీసుకొని మన సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ కానీ మన స్టేట్ గవర్నమెంట్ కానీ చాలా ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలని చెప్పి, ప్రజల్లో అవగాహన కల్పించాలని చెప్పి ఇటువంటి కార్యక్రమాలు చేయమని పోలీసు వ్యవస్థకు, తర్వాత మోటార్ వెహికల్ డిపార్ట్మెంట్ కి అనేక సూచనలు చేస్తా ఉంది. మాకు ప్రతిసారి ఈ యొక్క రోడ్డు సేఫ్టీ మీద కార్యక్రమాలు చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. మేము తప్పకుండా వాళ్ళ సూచనలన్నీ పాటిస్తా ఉన్నాం. అంటే ఒక లక్ష ఎనభై వేల మంది చనిపోతున్నారంటే డెత్ రేట్ ఆలోచించండి. దాంట్లో ఆంధ్రప్రదేశ్ ఏమి మనకేం తక్కువ ఏం లేదు. మన ఆంధ్రప్రదేశ్ లో కూడా ముప్పై మూడు వేల యాక్సిడెంట్ జరిగితే పదహైదు నుంచి పదహారు వేల మంది చనిపోయినారు అప్రాక్సిమేట్ గా. అంటే చూడండి, సంవత్సరంలో ఒక పదహారు వేల మంది దేని వల్ల చనిపోతున్నారు? యాక్సిడెంట్స్ వల్ల కాదు, దేనివల్ల? మీ నిర్లక్ష్యం వల్ల చనిపోతా ఉన్నారు. అంటే మీరంటే మీరు కాదు, పబ్లిక్. పబ్లిక్ నిర్లక్ష్యంగా ఉంటేనే కదా యాక్సిడెంట్ జరిగేది. ఇప్పుడు మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్డు ఉంటుంది నేషనల్ హైవేలో. నేషనల్ హైవేలో హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పి చెప్తానే ఉన్నాము. ఎవరు హెల్మెట్ పెట్టుకోరు. ఎవరి కోసం హెల్మెట్ పెట్టుకోమని చెప్పి చెప్పండి? మీకోసమే కదా. సేఫ్టీకి ఉంటే ఎవరు? మీరు బాగుంటారు, మీ కుటుంబం బాగుంటుంది. మీకు మేము చెప్తానే ఉన్న హెల్మెట్ పెట్టుకోండి అని. కంపల్సరీ మీరు హైవేల్లో పోయినప్పుడు టౌన్ లో కూడా హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి. ఇప్పుడు మాకు కొత్తగా వచ్చిన ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఎంటైర్ నంద్యాల జిల్లాలో రెండు వారాలు అవేర్నెస్ ప్రోగ్రాములు చేయమని చెప్పారు. ఓన్లీ హెల్మెట్ మీద టూ వీక్స్. టూ వీక్స్ తర్వాత మీకు ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. ఎన్ఫోర్స్మెంట్ అంటే ఏంది? చలానాలు వేయడం. ఎన్ఫోర్స్మెంట్ అంటే చలానాలు వేసి ఫైన్లు కట్టియడం. ఇప్పుడు ఒక హెల్మెట్ లేకపోవడం వల్ల మీకు ఎంత ఫైన్ పడుతుందో తెలుసా? వంద రూపాయల? థౌజండ్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది మీకు. థౌజండ్ థర్టీ ఫైవ్ అంటే అట్లా నెలకు ఒక నాలుగు వేసుకున్నా కూడా పన్నెండు నాలుగు నలభై ఎనిమిది సంవత్సరంలో మూడు సార్లు పడినా కూడా నాలుగు సార్లు మూడు సార్లు పడితే మీ కాలేజీ ఫీజు.
అంతే కదా? అంటే మీ కాలేజీలో తక్కువ ఉండొచ్చు నాకు తెలిసి, కానీ కొన్ని కార్పొరేట్ స్కూల్స్ లో కాలేజీల్లో ఫీజులు ఎక్కువ ఉంటాయి. మీ కాలేజీ ఫీజుతో సమానం అయిపోతుంది మీరు. అందుకే మేము చెప్పేది ఏమంటే కంపల్సరీ మీరు ఈ యొక్క హెల్మెట్ పెట్టుకోవాల్సి అని మేము ట్రాఫిక్ పోలీస్ స్టేషన్.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.